అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. ఈరోజు మనం జనరల్గా ఈ panchakarma థెరపీస్ గురించి తెలుసుకుందాము. సో ఆయుర్వేదంలో ఈ panchakarma థెరపీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ అనేవి వీటి యొక్క బెనిఫిషియల్ అంటే వీటి యొక్క థెరపీస్ వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ ఇల్నెస్లో అంటే డిసీజ్లోని అట్లాగే నార్మల్గా ఉన్న పీపుల్స్ కూడా మనం ఈ panchakarma థెరపీస్ చేయించుకోవచ్చు. సో ఈ panchakarma థెరపీస్ అంటే ఏంటి? సో జనరల్గా పంచకర్మలు అంటే ఏంటి అంటే ఒక 5 మెయిన్ థెరపీస్ అన్నమాట. సో మన బాడీలో త్రిదోషాస్ వల్ల మనకి అంటే వాత, పిత్త, కఫ అని త్రిదోషాస్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ త్రిదోషాస్ అనేవి సమతుల్యంలో ఉంటాయో, నార్మలైజ్డ్గా ఉంటాయో మనకి ఏ ప్రాబ్లమ్స్ అనేది రాదనమాట. సో ఎప్పుడైతే ఈ త్రిదోషాస్లో ఏమన్నా చేంజెస్ వచ్చినా, ఎక్కువ తక్కువలైనా సరే మనకేంటి అంటే డిసీజ్ అనేది అటాక్ అవుతుంటుంది. సో ఈ త్రిదోషాస్లో మెయిన్గా మనం ఒక్కొక్క దోష ప్రిడామినెంట్ బట్టి వాటి యొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ పంచకర్మల్లో ఏంటి అంటే మెయిన్గా పూర్వకర్మ, ప్రధాన కర్మ, పాశ్చాత్ కర్మ అంటాం. సో పూర్వకర్మలో ఏంటి అంటే ముందుగా అంటే ఈ థెరపీస్ చేసే ముందు పేషెంట్ని రెడీ చేయడం. సో థెరపీకి పేషెంట్ని అన్ని విధాలుగా యాక్టివ్ చేయడము అండ్ రెడీ చేయడముని పూర్వకర్మ అంటాం. ప్రధాన కర్మలో ఏంటి అంటే మనకి ఈ థెరపీ అనేది జరుగుతుంది. నెక్స్ట్ పాశ్చాత్ కర్మ. పాశ్చాత్ కర్మ అంటే ఈ ప్రొసీజర్ జరిగిన తర్వాత ఏం ఫాలో అవ్వాలి, ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి రెజిమెన్ అనేది ఫాలో అవ్వాలి అనేది మనం పాశ్చాత్ కర్మలో చెప్తాము. సో పూర్వకర్మకు వచ్చేసరికి ఏంటి అంటే స్నేహనం, స్వేదనం చేస్తాము. అంటే oil intake, ghee intake అనేది తీసుకోవడము, స్నేహపానం అంటాం. అట్లాగే ఆయిల్ మసాజ్ చేయడము అండ్ స్టీమ్ బాత్ ఇవ్వడము. సో దీన్ని మనం పూర్వకర్మలో చేస్తాం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఎక్కడైతే ఈ దోషాస్ అనేవి బాగా ప్రకోపించి ఉంటాయో అవన్నీ ఏంటి అంటే ఒక దగ్గరికి మనం తీసుకురావడం కోసం ఈ పూర్వకర్మలు చేస్తాము. సో ఈ బాడీ మొత్తంలో మనకి ఈ అక్యుములేట్ అయిన టాక్సిన్స్ అన్నిటిని మనం ఒక దగ్గరికి తీసుకొచ్చి అంటే మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ దగ్గరికి తీసుకురావడానికి ఈ పూర్వకర్మ అనేది చేస్తాం. సో ప్రధాన కర్మలో ఏం చేస్తాము అంటే ఇది మొత్తం ఒక దగ్గరికి అక్యుములేట్ అయిన తర్వాత దాన్ని మనం బయటకి పంపించడం. దీంట్లో మనకి మెయిన్గా ఏంటి అంటే 5 రకాలు ఉంటాయి. సో వమన కర్మ, విరేచన కర్మ, వస్తి, నస్య, రక్తమోక్షణ అంటాం. సో వమన కర్మ అంటే వామిటింగ్స్ ఇండ్యూస్ చేయడం. అంటే మనం పూర్వకర్మలో ఎలా అయితే మొత్తం ఈ టాక్సిన్స్ అన్నిటినీ ఒక దగ్గరికి తీసుకొస్తామో, డైజెస్టివ్ ట్రాక్ దగ్గరికి తీసుకొస్తామో, దాన్ని మనం వమనం కింద అంటే వామిటింగ్స్ ఇండ్యూస్ చేసి బయటకి మొత్తం పంపించడాన్ని మనం వమన అంటాము. సో ఎక్కువ కఫ దోష ప్రిడామినెంట్ ఉన్న కేసెస్లో ఈ వమన కర్మ అనేది చేస్తామన్నమాట. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఎక్కువ అంటే హై ఇంటెన్సిటీలో ఉన్న బ్రాంకియల్ ఆస్తమా కండిషన్ కానీ, లేకపోతే సోరియాసిస్ కండిషన్ కానీ, అట్లాగే ఏమన్నా కాఫ్, కోల్డ్ సివియర్గా ఉన్నా సరే, సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో వమనం అనేది ఇండ్యూస్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి విరేచన కర్మ. విరేచనం అంటే ఏంటి? సో ఈ మెడికేటెడ్ హెర్బల్ మెడికేటెడ్ డికాక్షన్స్ కానీ ప్రిపరేషన్స్ కానీ ఇవ్వడం వల్ల మనకి విరేచనం అవ్వడానికి, అంటే ఈ అక్యుములేటెడ్ టాక్సిన్స్ అనేవి మలద్వారం నుంచి మనం విరేచనం చేయించడాన్ని మనం విరేచన కర్మ అంటాము. సో ఈ విరేచన కర్మ ఎక్కువ ఏంటంటే పిత్త ప్రిడామినెంట్ ఉన్న దోషాస్లో చేస్తూ ఉంటాము. అట్లాగే వాత కండిషన్స్లో కూడా చేస్తూ ఉంటాము. ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక పెరాలసిస్ కండిషన్లో కానీ, అలాగే అర్ధిత వాతం అంటాం, అంటే బెల్స్ పాలసీలో కానీ, అట్లాగే ఇంకేమైనా స్కిన్ డిసీజెస్లో కానీ, ఎగ్జిమా కండిషన్లో కానీ, ఈ మెయిన్గా ఈ ప్రిడామినెంట్ ఉన్న డిసీజెస్లో విరేచన కర్మ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే వస్తికర్మ. వస్తికర్మ అంటే మెడికేటెడ్ ఎనిమా ఇవ్వడం అనమాట. సో ఎనిమా థెరపీ అంటాం. సో ఇందులో మళ్ళీ అనువాసన వస్తి, ఆస్థాన వస్తి, ఆస్థాపన వస్తి అంటాం. అంటే డికాక్షన్ ఎనిమా ఉంటుంది, అట్లాగే ఆయిల్ ఎనిమాస్ కూడా ఉంటాయి. So based on the patient condition బట్టి ఎనిమా థెరపీస్ అనేవి అడ్వైస్ చేస్తాం. మెయిన్గా ఏంటంటే ఆర్థరైటిస్ కండిషన్లో కానీ, sciatica problem, spondylitis and paralysis ఇలాంటి కండిషన్స్లో ఇస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి నస్యకర్మ. నస్యకర్మలో ఏంటి అంటే nasal drops. So medicated nasal drops అనేవి మనం నోస్ ద్వారా పంపిస్తాము. సో దానివల్ల ఏమవుతుంది అంటే అక్కడ మనకి స్టిమ్యులేషన్ జరుగుతుంది. సో నాసాహి శిరసో ద్వారం అంటాం. అంటే nose is the root cause, root for the brain అనమాట. సో బ్రెయిన్కి రీచ్ అవ్వాలి అంటే కనుక మనకి నోస్లో మెడికేటెడ్ డ్రాప్స్ వేయడం వల్ల మనకి అక్కడ స్టిమ్యులేషన్ పెరిగి అక్కడ మనకి ఎయిల్మెంట్స్ని క్లియర్ చేస్తుంది. సో మెయిన్గా ఏ కండిషన్స్లో నస్యం చేస్తామంటే మైగ్రేన్ ఇష్యూస్ కానీ, సైనసైటిస్ కానీ, పెరాలసిస్ కండిషన్లో కానీ, సో ఏమన్నా హెయిర్ ఫాల్ ఉన్నా సరే, గ్రే హెయిర్ ఉన్నా సరే, లో ఇమ్యూనిటీ ఉన్నా సరే, వీళ్ళల్లో మనం నస్యకర్మ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో నెక్స్ట్ రక్తమోక్షణ. రక్తమోక్షణంలో ఏం చేస్తామంటే లీచ్తో మనం థెరపీ చేస్తాము. సో ఈ మెయిన్గా లీచ్ థెరపీ అనేది ఏంటి అంటే అక్కడ మనకి ఇంప్యూర్ బ్లడ్ని మొత్తం అది సక్ చేసి మనకి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడము, అట్లాగే అక్కడ ఉన్న డిఫార్మిటీని మొత్తం క్లియర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ లీచ్ థెరపీ మెయిన్గా సోరియాసిస్లో చేస్తాము, వారికోజ్ వెయిన్స్లో చేస్తాము, ఏదన్నా డీప్ రూటెడ్ అల్సర్స్లో చేస్తాము.
అట్లాగే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్న కండిషన్లో, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా సరే, ఎలోపేషియా కండిషన్ అంటే మనం పేను కొరుకుడు అంటాము. సో ఈ కండిషన్స్లో కూడా ఈ లీచ్ థెరపీ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో ఇవి ప్రధాన కర్మలు. నెక్స్ట్ పాశ్చాత్ కర్మ. పాశ్చాత్ కర్మలు అంటే ఏంటి అంటే ఈ ప్రొసీజర్స్ చేసిన తర్వాత పేషెంట్ యొక్క డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. సో క్లియర్ అయిపోయిన తర్వాత ఎటువంటి రెజిమెన్ ఫాలో అవ్వాలి, సో మళ్ళీ వాళ్ళు నార్మల్ డైట్కి రావాలి అనుకుంటే ఇనీషియల్గా తీసుకోవాల్సింది లిక్విడ్స్ నుంచి నెమ్మదిగా సాలిడ్స్ స్టార్ట్ చేయడము. సో ఆ డైట్ ప్రొసీజర్ అనేది మేము అడ్వైస్ చేస్తామన్నమాట. సో ఇది పాశ్చాత్ కర్మ. పాశ్చాత్ కర్మ అనేది చాలా ఇంపార్టెంట్. సో సడన్గా సాలిడ్ డైట్స్ తీసుకోవడం అలా చేయకుండా మేము ఇచ్చిన డైట్ అనేది ఫాలో అవుతూ ఉండాలి. సో ఇవి panchakarma ప్రొసీజర్స్ అనమాట. సో దీంతో పాటు ఇంకా చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి. లైక్ ఏంటంటే జానువస్తి అని, అట్లాగే ఉత్తరవస్తి అని. ఈ ప్రొసీజర్స్ అన్నీ ఏంటి అంటే లోకలైజ్డ్గా చేసే థెరపీస్ అనమాట. అంటే ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్ ఉందనుకోండి. సో ఆస్టియో ఆర్థరైటిస్ మెయిన్గా ఏంటంటే మనకి నీ జాయింట్స్ దగ్గర చూస్తూ ఉంటాం. సో నీ జాయింట్స్ దగ్గర ఈ జానువస్తి అనే ప్రొసీజర్ చేస్తాము. అట్లాగే కటివస్తి అంటే లంబార్ స్పాండిలైటిస్ కానీ, సయాటికా కానీ, నడుము దగ్గర ఈ కటివస్తి ప్రొసీజర్ అనేది చేస్తూ ఉంటాము. సో ఈ ప్రొసీజర్స్ అనేవి based on the patient condition and disease బట్టి అడ్వైస్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా గ్రీవవస్తి అని, హృదయవస్తి అని, శిరోపిచ్చు, శిరోధార, ఇవన్నీ ఏంటి అంటే ఇప్పుడు శిరోపిచ్చు, శిరోధార అంటే మనకి ఫోర్ హెడ్ మీద ఆయిల్స్ అనేది పోర్ చేయడం, అట్లాగే కంప్లీట్ బాడీ ధార అనేది కూడా ఉంటుంది. సో చాలా రకాల ఎయిల్మెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ panchakarma థెరపీస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఈ అంటే ఇంటర్నల్గా మెయిన్గా ఏంటి అంటే ఆయుర్వేదంలో శమన చికిత్స అండ్ శోధన చికిత్స అంటాం. సో శమన చికిత్సలో ఇంటర్నల్గా మెడిసిన్స్ ఇస్తాము. అండ్ శోధన చికిత్సలో ఏంటి అంటే ఈ panchakarma థెరపీస్ ద్వారా మనకి ఏదైతే చెడు అంటే ఇంటాక్సికేటెడ్ మొత్తం ఏవైతే కనుక టాక్సిన్స్ అనేవి బాగా అక్యుములేట్ అయిపోయి ఉంటే వాటిని ఈ మలినాలని బయటకి తీసే ప్రొసీజరే ఈ panchakarma. సో ఈ panchakarma థెరపీస్ వల్ల చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే మెయిన్గా 17 ఒక 18 ఇయర్స్ నుంచి ఒక 70 ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో ఈ panchakarma థెరపీస్ అన్నీ అడ్వైస్ చేయొచ్చు. So based on the patient condition therapy అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. So minimum 7 days, 14 days, 21 days అని మనకి టైం పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. సో జనరలైజ్డ్గా నార్మల్గా అంటే హెల్దీగా బాడీని ప్యూరిఫై చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ థెరపీస్ చేసుకోవచ్చు. ఏదైనా డిసీజ్ కండిషన్లో ఉన్నప్పుడు కూడా ఈ థెరపీస్ చేసుకోవచ్చు. సో ఇంకా ఏమన్నా ఈ panchakarma థెరపీస్ గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి మా medi 9 హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు కంప్లీట్గా panchakarma థెరపీస్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.